ఆఫ్ఘనిస్తాన్ దేశంలోని ఖోస్ట్ నగరంలో మంగల్ అనే ఓ వ్యక్తి తన పొరుగు ఇంట్లో ఒకే కుటుంబానికి సంబంధించిన పదమూడు మందిని హత్య చేశాడు. హత్య చేస్తే అక్కడ మనలాగా కోర్టులు, కేసులు, బెయిల్స్, ఉద్యమాలు, మరి ఈ సామాజిక ఉద్యమకారులు, ఎన్జిఓలు ఇలాంటివి ఏమి లేవు. విచారణ చేపట్టిన ఆఫ్ఘనిస్తాన్ సుప్రీం లీడర్ ఎవరి కుటుంబంలో అయితే పదమూడు మందిని చంపినారో అదే కుటుంబంలో అదే వంశానికి సంబంధించిన పదమూడు సంవత్సరాల వయసు గల ఒక పిల్లాడి చేతికి గన్నిచ్చి అదే ఖోమ్ నగరంలో నడి రోడ్డులో ఎనభై వేల మంది ప్రజలు చూస్తుండగానే ఆ పిల్లాడి చేత కాల్చి చంపించాడు. Thus is that is the justice. సత్వర న్యాయం, సరైన న్యాయం అని కూడా అనొచ్చు. అదే సోషల్ మీడియా కొంతమంది ఏమంటున్నారంటే, ఇదే గిన ఇండియాలో జరిగి ఉంటే బీజేపీ బీజేపీ లేకపోతే ఇతరత్ర పార్టీలో మన దేశంలో ఎంపీ ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి అందలం ఎక్కించి రాజ్యసభకో పార్లమెంటుకో క్యాబినెట్లోనే కూర్చోబెట్టేవాళ్ళు అని విమర్శిస్తూ ఉండరు. అది షరియా చట్టాన్ని అమలు చేస్తున్న ఆఫ్ఘనిస్తాన్ మన దేశానికి, అంటే మన దేశ చట్టం మీద మన రాజ్యాంగం మీద చులకనగా కాదు నేను మాట్లాడేది. సత్వర న్యాయం విషయంలో షరియా చట్టాన్ని షరియా చట్టాన్ని అమలు చేస్తున్న ఆఫ్ఘనిస్తాన్ మాత్రం ఇమ్మీడియట్ యాక్షన్ చేస్తూ నరాంతకుని కాల్చిపడేసింది. కానీ మన దేశంలో మాత్రం కోర్టులు అంటారు, బెయిల్ అంటారు, రిపోర్ట్లు అంటారు, ఛార్జ్ షీట్లు అంటారు. కొన్ని సంవత్సరాలు పొడుగున న్యాయం కోసం బాధిత కుటుంబ సభ్యులు తిరుగుతూనే ఉండాలా. వాడు ఏదో ఒక రోజు బెయిల్ తీసుకుని వెళ్ళిపోతాడు. బెయిల్ తీసుకొని వచ్చి హతుని కుటుంబాన్ని లారీలతో కార్లతో గుద్ది చంపేస్తారు. పబ్లిక్గా తిరుగుతారు, టికెట్లు తెచ్చుకుంటారు, పోయి పార్లమెంట్లోనో రాజ్యసభలోనో కూర్చుంటారు. అది మన దేశ దౌర్భాగ్యం.